Medchal జిల్లా కీసర మండలం మిషన్ భగీరథ AE రాహుల్ పనులు ఇస్తానని నమ్మించి ప్రైవేట్ కాంట్రాక్టర్ల నుండి భారీ మొత్తంలో డబ్బులు తీసుకుని 8 నెలల క్రితం ఫరారైన రాహుల్ పరాయి దేశం పారిపోతుండగా ఢిల్లీ విమానాశ్రయంలో పట్టుకున్న పోలీసులు. ఒక్కొక్కరు బయటకు వస్తున్న రాహుల్ బాధితులు. రాహుల్ 15 కోట్ల రూపాయల వరకు బాధితుల నుండి డబ్బులు వసూలు చేశాడని బాధితుల మాటల్లో లెక్క. తమకు న్యాయం చేయాలని కోరుతూ కీసర పోలీసులను ఆశ్రయిస్తున్న కాంట్రాక్టర్లు. AE రాహుల్ కుటుంబంలో ఉన్న అతని భార్య ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో AE, తల్లిదండ్రులు ప్రభుత్వ ఉద్యోగులని AE రాహుల్ బాధితులు ఇంకా ఉన్నారని తెలుస్తుంది.
కుమార్. నాకు గడ్డం రాహుల్ అనే మనిషి ఒక ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యిండు. అయితే ఆయన గవర్నమెంట్ మిషన్ భగీరథ ప్రాజెక్ట్లో అసిస్టెంట్ ఇంజనీర్లాగా పనిచేస్తాడు. ఆయనకు మేము 8 లక్షలు డబ్బులు ఇచ్చినాం. ఏంటంటే మాకు పనులు చేసి పెడతా, వర్క్ ఆర్డర్స్ ఇచ్చి కాంట్రాక్ట్స్ ఇచ్చి మాకు పనులు చేపిస్తా అన్నాడు. 8 లక్షలు ఇస్తే 2 లక్షలు ఎక్స్ట్రా 10 లక్షలు వస్తాయని ఆశ చూపెట్టి డబ్బులు తీసుకున్నాడు. డబ్బులు తీసుకొని 3 నెలలు టైం తీసుకున్నాడు. 3 నెలలు టైం అయిపోయిన తర్వాత ఆయనకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా, ఆఫీస్కి వెళ్ళినా సరే ఆయన ఫోన్ ఎత్తాడు, ఆఫీస్లో ఉండడు. లాస్ట్కి తెలిసింది ఏంటంటే మాకు ఆయన డబ్బులు తీసుకుని మా పరారైపోయాడు. నాలానే కాకుండా ఇంకా 15-20 మంది కాంట్రాక్టర్లు ఉన్నారు. మేమంతా రోజు మేము ఇట్లా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాం. లాస్ట్కి తెలిసింది ఏంటంటే ఆయన ఢిల్లీ ఎయిర్పోర్ట్లో పోలీసులు పట్టుకున్నారు. మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. మాకు న్యాయం ఎలాగైనా జరిపించండి, మా డబ్బులు మాకు వెనక్కి ఇప్పించండి.
చెప్పండి.
నా పేరు సచిన్ వర్మ అండి. నన్ను 9 months 10 months back G Rahul Babu అని RWS డిపార్ట్మెంట్లో AW, ఇలా నా ఫ్రెండే, మేము ఇద్దరం కలిసి బీటెక్ చదువుకున్నాం CMR institute of టెక్నాలజీలో. తర్వాత ఇంచుమించు ఒక 10 years తర్వాత నన్ను కాంటాక్ట్ అయ్యాడు. ఇలా వర్క్స్ ఉన్నాయి, నేను అంతకుముందు కాంట్రాక్ట్స్ చేసేవాడిని, ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్నాను. కోవిడ్లో ఇదైపోయి నన్ను అప్రోచ్ అయ్యి ఇలా నామినేషన్ వర్క్స్ ఉన్నాయి చేసుకోవచ్చు కదా ఎందుకు అని చెప్పి అంటే మేము అలాగా ఆశపడి అతనికి కాంటాక్ట్ అయ్యి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఫేక్ సర్టిఫికేట్స్ అయ్యి చూపించి ఇలా ఇలా జరుగుతున్నాయని వర్క్ ప్రోగ్రెస్ ఫొటోస్ కూడా పెట్టేవాడు. అలా పెట్టి తర్వాత అబ్స్కాండ్ అయినట్టు నాకు ఫోన్ వస్తే నాకు తెలిసింది 8 months back. ఇప్పుడు రీసెంట్గా పోలీసులు ఇలా మాకు గ్రూప్ ఉన్న గ్రూప్లో తెలిస్తే పట్టుకున్నారని, ఢిల్లీ ఎయిర్పోర్ట్లో బయటకి ఎక్కడికో వెళ్తాడు, లుకౌట్ నోటీస్ ద్వారా పట్టుకున్నారని తెలిస్తే వచ్చాం ఇక్కడికి. ఏమన్నా న్యాయం జరుగుతున్నాం.
మీరు ఎన్ని డబ్బులు ఇచ్చారు?
నాది ఇంచుమించు 32 lakhs అండి.